ఐప్యాక్ టీం వాళ్ళది చాలా పెద్ద సర్వే నడుస్తుంది. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది? chandrababu సీఎం, jagan సీఎం, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, మీ పేరు రాదు కానీ మీరు ఇచ్చే ప్రతి కామెంట్ సర్వే రిపోర్ట్లో తేలుతుంది. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారనేది తెలుస్తుంది. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా యాక్టివిస్టుల గొంతు నొక్కేయడమే ధ్యేయంగా IT చట్టాన్ని సవరించేందుకు కూటమి ప్రభుత్వం మంత్రుల కమిటీని ఏర్పాటు చేసిన వారి సిఫార్సులు న్యాయస్థానాల్లో నిలబడవని వైసీపీ స్టేట్ జనరల్ సెక్రటరీ, మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy స్పష్టం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రీసెంట్గా మీడియాతో మాట్లాడేటువంటి ఆయన అనేక విషయాలు పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ఇన్ఫర్మేషన్కి chandrababu బ్రాండ్ అంబాసిడర్ అని, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నడుపుతున్నారని ధ్వజమెత్తారు. ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం మీద chandrababu, pawan kalyan, nara lokesh, అప్పటి బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి విషప్రచారం చేశారని, ఒకవేళ కేసులు పెట్టాల్సి వస్తే ముందుగా వారి మీదే పెట్టాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమంగా బీఎన్ఎస్ సెక్షన్ నూట పదకొండు ప్రయోగించి వారి జీవితాలను కూటమి ప్రభుత్వం నాశనం చేయాలని చూసిందని ys jagan ఆదేశాలతో న్యాయస్థానాల్లో పోరాడుతున్నామని అన్నారు. వైసీపీ లీగల్ సెల్ కృషి ఫలించి సోషల్ మీడియా కేసులో నూట పదకొండు సెక్షన్ విధించడం మీద పలుమార్లు పోలీసులకి కోర్టులు మొట్టికాయలు వేసిన విషయాన్ని ponnavolu sudhkar reddy గుర్తు చేశారు. ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్నిస్తుంటే కూటమి ప్రభుత్వం ఓర్చుకోలేకపోతుంది. ప్రశ్నిస్తున్న వారి గొంతు నొక్కి నియంత పాలన సాగిస్తున్నారు. ఈ పదహారు నెలల సమయంలో సుమారు రెండు వేల మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. వారి మీద అక్రమ కేసులు బనాయించి వేధిస్తోంది. ఒక్కొక్కరి మీద రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో కేసులు పెడుతున్నారు. ఇదంతా చాలదన్నట్లు సోషల్ మీడియా కట్టడికి మంత్రులతో కమిటీ ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం మొదటి ప్రపంచ యుద్ధంలో హిట్లర్ మాదిరిగా వ్యవహరిస్తోంది. వరుసపెట్టి ఒక్కో వర్గాన్ని ఎలాగైతే హిట్లర్ అంతం చేశాడో chandrababu కూడా అదే విధానాలను అవలంబిస్తున్నారు. అందులో భాగంగానే ముందుగా సోషల్ మీడియా యాక్టివిస్టుల అణచివేతకి వ్యూహరచన చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు ఉద్యమించకపోతే రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఏ వర్గాన్ని ఈ ప్రభుత్వం ఊరికే వదిలిపెట్టదు. అంగన్వాడీలు, టీచర్లు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ఆఖరికి రైతులను కూడా ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమంగా అరెస్ట్ చేసి తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారంటే ఇలాగే వేధిస్తారు కూడా. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన యాక్టివిస్టుల మీద బీఎన్ఎస్ నూట పదకొండు సెక్షన్, పీడీ యాక్ట్ కింద కేసులు పెడుతున్నారు. ఈ కేసులు రుజువు అయితే వారి జీవితకాలం జైలుకు పోతారని ఈ ప్రభుత్వానికి తెలియదా? మాజీ సీఎం జగన్ ఆదేశాలతో వైసీపీ లీగల్ సెల్ పోరాడితే నూట పదకొండు సెక్షన్కి సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. ప్రభుత్వానికి పలు సందర్భాల్లో మొట్టికాయలు సుప్రీంకోర్టు నుంచి వేసినా పోలీసుల్లో మార్పు రావట్లేదు. రెండు వేల మంది మీద కేసు పెట్టారు. యాక్టివిస్టుల్ని పోలీసులు అక్రమంగా తీసుకెళ్లి దాడి చేసి కొట్టారు. చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే యథేచ్ఛగా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. టీవీలో హోస్ట్ ఉన్నందుకే సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు మీద పోలీసులు అక్రమ కేసు బనాయించి వేధిస్తే నవ్వినా మాట్లాడినా కేసులు పెడతారా అంటూ ఈ ప్రభుత్వం పోలీసుల మీద సుప్రీంకోర్టు మండిపడింది. ఆ రోజు నేనే ఆ కేసును వాదించాను అంటూ పొన్నవోలు చెప్పుకొచ్చారు. పాలన సరిగా లేదని సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే వారి మీద అక్రమ కేసులు పెడుతున్న ప్రభుత్వం న్యాయ వ్యవస్థ ఇంకా సజీవంగానే ఉందనే విషయాన్ని గుర్తుంచుకుని ప్రవర్తిస్తే మంచిది. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన కూటమి నాయకులు అదే రాజ్యాంగం తమకు వర్తించదన్నట్లుగా నియంతృత్వంగా ప్రవర్తిస్తున్నారు. నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న chandrababu ప్రశ్నించడం అనేది ప్రజాస్వామ్యంలో సర్వసాధారణమైన విషయం అని మర్చిపోతే ఎలా? ఫేక్ ప్రచారం చేయడంలో మొదటి దోషి chandrababu అయితే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న రెండో ముద్దాయి ఐటీడీపీ. ఎన్నో ఫేక్ అకౌంట్లతో ప్రతిపక్ష నాయకుడి మీద ఇప్పటికీ బురద జల్లుతూనే ఉన్నారు అంటూ పొన్నవోలు మండిపడ్డారు.